హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అమలవుతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించి mandatory biometric update అనే అంటే ఎంబీయు అనే ఒక సర్వేని అయితే ప్రారంభించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నేటి నుంచి ఈ యొక్క సర్వే అనేది అయితే చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 28,23,000 మందికి సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క సర్వేలో పాల్గొనాలని, ఇందులో వీరికి సంబంధించి సర్వే అనేది ఏ విధంగా చేయబోతున్నారు, దీనికి సంబంధించిన యాప్ కూడా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ తెలియజేయడంతో పాటు ఇది సర్వే అనేది మీరు చేసుకోకపోయినట్లయితే ఏమవుతుంది, ఎటువంటి పథకాలు మీకు ఆగిపోతాయి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఈ యొక్క యాప్లో నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను, అది కూడా మీరు ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ అందులో ఫాస్ట్గా నేను మీకైతే అందజేస్తాను. అలాగే మీరు తక్కువ ధరకి ఆన్లైన్లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఆనియన్స్ అనేది 5 రూపాయలకే మనకు డెలివరీ అనేది చేయడం జరిగింది. ఈ రోజు నేనైతే బుక్ చేశాను, నాకు విత్ ఇన్ మినిట్స్లో ఈ యొక్క డెలివరీ అనేది ఇంటి వద్దకు అయితే డెలివరీ అయితే చేయడం జరిగింది. అలాగే మనకు తక్కువ ధరకే వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో అందజేస్తాను. ఇక్కడ చూడండి, ఈ యొక్క టీ షర్ట్ అనేది మనకు 99 రూపాయలకే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇదే లింక్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ యొక్క షర్ట్ వాల్యూ అనేది 399, 499 అయితే అయిపోవడం జరిగింది. అంటే వాల్యూ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోవడం జరుగుతుంది. అంటే నేను ఈ యొక్క లింక్ అనేది పోస్ట్ చేసిన విత్ ఇన్ సెకండ్స్లో, విత్ ఇన్ మినిట్స్లో మీరు కొనుక్కున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క ఆఫర్ మీకైతే రావడం జరుగుతుంది. ఇటువంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మీకైతే అందజేస్తున్నాను. తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఆన్లైన్లో వచ్చిన ప్రతి ప్రోడక్ట్ తక్కువ ధరకే వచ్చిన వెంటనే నేనైతే పోస్ట్ చేస్తాను. పోస్ట్ చేసిన వెంటనే మీరు బుక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా మీకు డెలివరీ అయితే చేయబడుతుంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే ప్రభుత్వ పథకాలకు సంబంధించి సక్రమంగా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అనేది అయ్యే విధంగా చర్యలు అయితే చేపడుతుంది. ఇందులో భాగంగా మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా ఏం చేసిందంటే mandatory biometric update అనే ఒక ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి మనకు గతంలోనే ఇవ్వడం జరిగింది. జిల్లాల వారీగా మ్యాండేటరీగా బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేసుకోమని అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా ఎంతమందికి సంబంధించి ఈ యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాలి అనే దానికి సంబంధించిన లిస్ట్ కూడా రావడం జరిగింది. ఇందులో మెయిన్ గా చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా ఇప్పటికే ఈ యొక్క సర్వే అనేది ఈ రోజు ఉదయం నుంచి అయితే ప్రారంభించడం జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 28,23,803 మందికి సంబంధించి ఈ యొక్క సర్వే అనేది ఇంకా పెండింగ్ లో ఉంది. మనకు గతంలో విడుదల చేసిన డేట్ గనుక చూసుకున్నట్లయితే 49,83,000 మందికి సంబంధించి ఈ యొక్క బయోమెట్రిక్ వివరాలను అయితే తప్పనిసరిగా మ్యాండేటరీగా అప్డేట్ చేసుకోవాలని, అందులో మనకు 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపల విద్యార్థులు ముఖ్యంగా అప్డేట్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. మనకు 5 సంవత్సరాలు పైబడిన వెంటనే మనకు ఈ యొక్క బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ చేసుకున్నట్లయితే రేషన్ కార్డులో వారికి సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేసినట్లయితే రేషన్ కార్డులో వారి యొక్క పేర్లు అనేది యాడింగ్ అనేది అయితే పూర్తి అనేది అయితే అవడం జరుగుతుంది. ప్రస్తుతం బయోమెట్రిక్ వివరాలు అనేది ఎవరైతే అప్డేట్ అనేది చేసుకోలేదంటే ముఖ్యంగా మనకు 5 సంవత్సరాల పైబడిన పిల్లలకి సంబంధించి తప్పనిసరిగా బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనం ఈ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి కూడా మనం బయోమెట్రిక్ అనేది వేయకపోయినా, అందులో మార్పులు చేర్పులు అనేది చేయకపోయినా, ఎక్కడైనా సరే మీరు ఇప్పటి వరకు బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోకపోయినట్లయితే, లేదా మీకు సంబంధించిన వేలిముద్ర అనేది సరిగా పడకపోయినట్లయితే అటువంటి వారందరూ తప్పనిసరిగా వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు అనేది ఆన్లైన్ లో అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం 28,23,803 మందికి సంబంధించి తప్పనిసరిగా వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఇప్పటికే చూసుకున్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ అనేది అయిందా లేదా అనేది తెలుసుకోవడం కోసం సర్వే అనేది చేశారు. కాబట్టి దీనికి సంబంధించి మా యొక్క డిస్టిక్ సంబంధించి ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. మాకు సంబంధించి నెల్లూరు జిల్లా అనేది సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే మా యొక్క మండలం పరిధి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పంచాయతీ కనుక చూసుకున్నట్లయితే మా యొక్క పంచాయతీలో 170 మందికి సంబంధించి తప్పనిసరిగా బయోమెట్రిక్ వివరాలు అయితే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఈ యొక్క 170 మందికి సంబంధించి ఇంకా సర్వే అనేది అయితే స్టార్ట్ కాలేదు. తప్పనిసరిగా సర్వే అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క పేరు అనేది ఇందులో ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క పేరు అనేది ఇందులో ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే ప్రస్తుతం ఇప్పటికే గ్రామ అలాగే వార్డు సచివాలయం సంబంధిత అధికారికి ఈ యొక్క ఎంబీయూకి సంబంధించి అంటే మ్యాండేటరీ బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అనేది చేసుకోవడం కోసం వారికి సంబంధించిన లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. క్లస్టర్ల వారీగా వారికి సంబంధించి పేరు అనేది ఉందా లేదా చెక్ చేసి ఆ యొక్క లబ్ధిదారులు ఇళ్ల వద్దకే వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు ఏ విధంగా బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేయాలంటే రెండు ఆప్షన్లు మనకైతే ఇవ్వడం జరిగింది. ఎస్ నో అనేది ఇచ్చారు కదా. ఈ యొక్క ఎస్ నో అనేది ఏమిటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, మ్యాండేటరీ బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అనేది చేసుకోవడం కోసం నేను ఎప్పుడు పోస్ట్ చేశాను ఈ యొక్క వీడియో అనేది అంటే ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్లో నేను గత 4 రోజుల క్రితం పోస్ట్ చేశాను. అంటే నేను వీడియో అనేది ఈ రోజు చేస్తున్నాను. అంటే వీడియో అనేది పోస్ట్ చేయడానికన్నా 2 రోజులు ఒక రోజు ముందుగానే ఇందులో నేను మీకు ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ అప్డేట్స్ నేను మీకైతే ముందుగా ఇస్తాను. నేను ఇప్పుడు చూడండి, ఇదే బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవడానికి సంబంధించి నేను గత 4 రోజుల క్రితం ఈ యొక్క అప్డేట్ అనేది ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే ఇచ్చాను. ఇంకా మీరు టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అనేది కాకపోయినట్లయితే ముందుగా ఫాలో అనేది అవ్వండి. అసలు ఈ యొక్క మ్యాండేటరీ బయోమెట్రిక్ సంబంధించి క్లస్టర్ల వారీగా పెండింగ్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు ఎస్ కి సంబంధించి అలాగే నోకి సంబంధించి రెండు డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా ఎవరైనా సరే బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాలంటే ముఖ్యంగా 5 సంవత్సరాలు పూర్తి అనేది అయి ఉండి ఆధార్ సెంటర్లో బయోమెట్రిక్ వివరాలు అనేది ఇప్పటికే కంప్లీట్ అనేది కనుక చేసుకుని ఉన్నట్లయితే అటువంటి వారందరి దగ్గరికి వెళ్ళినట్లయితే మీరు మీ యొక్క బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేసుకున్నారా లేదని అయితే అడుగుతారు. మీరు బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అనేది చేసుకున్నట్లు కనుక వాళ్ళు తెలియజేసినట్లయితే మీ యొక్క వేలు ముద్ర అనేది వేయడం ద్వారా కానీ లేదా ఐరిస్ ద్వారా కానీ ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా మీకు సర్వే అనేది అయితే కంప్లీట్ చేస్తారు. మీకు 100% సర్వే అనేది కంప్లీట్ అనేది అయిపోతుంది. లేదా మీకు సర్వే అనేది ఇప్పటివరకు కాలేదంటే లిస్ట్లో మీ యొక్క పేరు అనేది ఉంది, మీరు సర్వే కనుక చేసుకోలేదు అనుకున్నట్లయితే వాళ్ళు మిమ్మల్ని అయితే అడుగుతారు. మీరు సర్వే అంటే ఈ యొక్క బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేశారా లేదా అనేది అయితే అడుగుతారు. నేను చేయలేదు అని కనుక చెప్పినట్లయితే నో అనేది క్లిక్ చేసి సర్వే అనేది అయితే కంప్లీట్ చేస్తారు. అప్పటి వరకు మీకు 50% అంటే 50% వరకు మాత్రమే మీకు సర్వే అనేది అయితే అవుతుంది. అప్పుడు సంబంధిత అధికారులు మీకు ఏం చెప్తారంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క వేలు ముద్రలు అనేది అప్డేట్ అనేది చేసుకోవాలి. ఫర్దర్ గా మీకు ప్రభుత్వ పథకాలు ఆగిపోకుండా ఉండాలంటే మీకు దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేసుకోమని అయితే తెలియజేస్తారు. అప్పుడు మీరు ఏం చేయాలి, ఆధార్ సెంటర్కి వెళ్లాల్సి ఉంటుంది. మీరు బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అనేది చేసుకున్నప్పుడు అప్పుడు మరలా మీరు అధికారులకు కనుక తెలియజేసినట్లయితే అప్పుడు బయోమెట్రిక్ ఐరిస్ ఫేషియల్ ద్వారా మరొకసారి మీకు సర్వే అనేది చేసి మిగతా 50% కంప్లీట్ చేస్తారు. అప్పుడు టోటల్గా మీకు 100% యొక్క బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అనేది చేసినట్లయితే అయిపోవడం జరుగుతుంది. అంటే ఖచ్చితంగా దీనికి సంబంధించి ఇప్పుడు యాప్లో చూపిస్తాను. ఇక్కడ చూడండి, మీ యొక్క యాప్లో ఏ విధంగా సర్వే అనేది చేస్తారంటే మీకు సంబంధించి బయోమెట్రిక్ వివరాలను మ్యాండేటరీగా అప్డేట్ చేయాలి కాబట్టి ఇక్కడ నేను ఎస్ అనేది క్లిక్ చేస్తున్నాను. అంటే నేను గతంలో అప్డేట్ అనేది చేసుకున్నాను కాబట్టి నేను ఎస్ అనేది క్లిక్ చేశాను. నేను దీనికి సంబంధించి డిక్లరేషన్ అయితే ఇస్తున్నాను. అంటే దీనికి సంబంధించి అబౌట్ డీటెయిల్స్ అనేది నేను కరెక్ట్ గా ఇస్తున్నాను. నాకు ఈ యొక్క సర్వే అనేది కంప్లీట్ అనేది అయిందని నేను ఇక్కడ ఇచ్చాను. ఇచ్చిన వెంటనే మనకు సంబంధించి ఇక్కడ చూడండి, ఇక్కడ బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ చేసుకోమంటుంది, లేకపోతే ఐరిస్ ద్వారా ఈకేవైసీ. అంటే బయోమెట్రిక్ అంటే మనం వేలు ముద్రలు వేసి ఈకేవైసీ చేయాలి, లేదా ఐరిస్ విధానం ద్వారా మనకి సంబంధించి ఈకేవైసీ అనేది చేస్తారు, లేకపోతే ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా ఈకేవైసీ చేస్తారు. అయితే ఇక్కడ మనకి సంబంధించి ఓటీపీ ద్వారా ఈకేవైసీ చేసే ఆప్షన్ అయితే లేదు. ఖచ్చితంగా మీరు వేలు ముద్రలు లేకపోతే ఫేషియల్ ద్వారా ఫోటో అనేది తీసి మీకు దీనికి సంబంధించి అంటే ఇక్కడ ఐరిస్ అంటే కళ్ళ ద్వారా ఈకేవైసీ చేయడం, లేకపోతే మీ యొక్క ఫోటో అనేది తీసి అప్లోడ్ చేసి ఈకేవైసీ చేయడం. ఇందులో మీరు ఖచ్చితంగా మీరు పర్సన్ అనేది ఉన్నప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క సర్వే అనేది అయితే కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు నేను బయోమెట్రిక్ అనేది పెట్టి నాకు సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేసినట్లయితే నాకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అయిపోతుంది. ఇప్పుడు ఒకవేళ ఇక్కడ నో అనేది క్లిక్ చేసినట్లయితే, అంటే ఇప్పటివరకు నేను సర్వే అనేది ఇంకా చేసుకోలేదని కనుక చేసినట్లయితే ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్ అనేది సక్సెస్ అనేది అయిపోతుంది. అంటే నేను ఇంకా సర్వే అనేది చేయలేదు కాబట్టి 50% మాత్రమే మీకు అవుతుంది. ఆ తర్వాత మీకు సంబంధించి యొక్క వేలు ముద్ర కానీ బయోమెట్రిక్ వివరాలు అయితే అడగదు. ఈ విధంగా ప్రతి ఒక్కరు గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో చూసుకున్నట్లయితే ఇప్పటివరకే మనకు ముఖ్యంగా 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపల విద్యార్థులకు సంబంధించి మెయిన్ గా మనకు ఈ నెలలోనే అంటే రెండో వారం అలాగే నాలుగో వారంలో ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ చేసుకోవడం కోసం, అలాగే ఆధార్ కార్డులో వారికి సంబంధించిన పేర్లు అనేది నమోదు చేసుకోవడం కోసం ఈ యొక్క గ్రామాల వారీగా, సచివాలయాల వారీగా, అలాగే స్కూళ్లలో ఈ యొక్క కార్యక్రమాలు అయితే చేపట్టబోతున్నారు. అక్కడికి వెళ్ళినా కూడా మీకు సంబంధించి యొక్క బయోమెట్రిక్ వివరాలు మీరైతే అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు క్లారిటీగా కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే వీరికి సంబంధించి ఈ యొక్క ఆధార్ నంబర్ అనేది క్రియేట్ అనేది కాకపోయినట్లయితే స్పెషల్ క్యాంపులు అనేది నిర్వహించి అటువంటి వారందరికీ సంబంధించి బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ఎవరైనా సరే వారికి సంబంధించి ఈ యొక్క ఈకేవైసీ అంటే వారికి సంబంధించి ఎవరైనా సరే విద్యార్థులు ఇంకా వారికి సంబంధించి కొత్తగా ఆధార్ నంబర్లు కనుక అప్లై అనేది చేసుకోకపోయినట్లయితే కొత్తగా వారందరికీ ఎన్రోల్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే 5 సంవత్సరాల పిల్లలకి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసి వారందరికీ సంబంధించి స్కూల్లో జాయిన్ అనేది చేసిన వెంటనే లేదా కాలేజీలో కానీ అంగన్వాడీ సెంటర్లో వీరందరికీ సంబంధించి అప్లికేషన్ అనేది ఇచ్చి వారిని స్కూల్లో జాయిన్ చేసే విధంగా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఇది మనకు ఏపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రానున్న రోజుల్లో ప్రభుత్వ పథకాలకు సంబంధించి లబ్ధిదారులకు ఎటువంటి ఆటంకాలు అనేది కలగకుండా వారందరికీ సంబంధించి వేలిముద్రల ద్వారా బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేసుకోమని ఈ విధంగా మనకు ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 28 లక్షల మందికి సంబంధించిన విద్యార్థులు అందరికీ సంబంధించి చాలా వరకు అయితే ఉన్నారు. వీరందరూ తప్పనిసరిగా గతంలో వేలిముద్రలు అనేది వేయనివారు, వేలిముద్రలు అనేది సరిగా పడినవారు, అలాగే 5 సంవత్సరాల కన్నా తక్కువ వయసులో ఉన్న పిల్లలకి సంబంధించి గతంలో తల్లిదండ్రులకు సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేసి అటువంటి వారందరికీ సంబంధించిన ఆధార్ కార్డులు అనేది గతంలో శాంక్షన్ అయితే చేయడం జరిగింది. అటువంటి వారందరికీ సంబంధించిన బాల ఆధార్ కార్డులు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఎవరికైతే 5 సంవత్సరాలు అనేది కంప్లీట్ అనేది చేస్తారో అటువంటి వారందరికీ సంబంధించి 15 సంవత్సరాల లోపల మరొకసారి వారికి సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా 5 సంవత్సరాలు కంప్లీట్ అనేది అయిన ప్రతి ఒక్కరికి సంబంధించి ఈ యొక్క మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేషన్ కి సంబంధించిన వివరాలు అయితే తీసుకురావడం జరిగింది. 5 సంవత్సరాలు పూర్తి అనేది అయిన పిల్లల అందరికీ సంబంధించి తప్పనిసరిగా వారి యొక్క వేలి ముద్రలతో ఈ యొక్క బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. ముఖ్యంగా పిల్లలకు సంబంధించి మీరు అప్డేట్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనకు త్వరలోనే తల్లికి వందనం పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 12వ తేదీ నుంచి 14వ తేదీ మధ్యలో విద్యార్థులకైతే అందజేయబోతున్నారు. కాబట్టి ఎటువంటి ఆటంకం అనేది జరగకుండా విద్యార్థులకు సంబంధించి సక్రమంగా వారికి పేమెంట్ అనేది రావాలంటే మాత్రం ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. విద్యార్థులు వీలైనంత వరకు తప్పనిసరిగా ప్రభుత్వ పథకాలకు దూరం కాకుండా ఉండాలంటే లేదా లబ్ధిదారులు అందరికీ సంబంధించి సక్రమంగా వారికి పేమెంట్ అనేది రావాలంటే ఈ యొక్క నిర్ణయాన్ని ఏపీ ప్రభుత్వం అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి విద్యార్థులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీకు పేమెంట్ అనేది రావాలంటే మాత్రం ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి పిల్లలకు సంబంధించి ఇంకా బయోమెట్రిక్ అనేది అప్డేట్ అనేది చేయకపోయినట్లయితే వెంటనే మీరు అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్ గా ఈ యొక్క మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ కి సంబంధించి. ఇది టోటల్ గా మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ కి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ లో రేషన్ కార్డులకు సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కి సంబంధించిన లింక్లు అయితే ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి.